Welcome to AP Power News. YCP ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటంలో భాగంగా జనసేన ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. పెదగంట్యాడ, నడుపూరు, పైడిమాంబ అమ్మవారి ఆలయంలో పూజలు నిర్వహించి అనంతరం ర్యాలీని ప్రారంభించారు. పార్టీ పీఏసీ సభ్యుడు కోన తాతారావు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రం అన్నింటా వెనుకబడిందని అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంటును కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుంటే కనీసం మాట్లాడని ముఖ్యమంత్రి జగన్ ఈ రాష్ట్రానికి అవసరమా అని ప్రశ్నించారు. గంగవరం పోర్టులో ప్రభుత్వ వాటాను సైతం అమ్మేశారని ఆరోపించారు. పార్టీని బలోపేతం చేస్తూ జన సైనికుల్లో ఉత్సాహాన్ని నింపడం కోసమే ర్యాలీ చేపట్టామని తెలిపారు. ప్రభుత్వ విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లడమే జనసేన ప్రధాన ఉద్దేశమని చెప్పారు. నడుపూరు నుంచి ప్రారంభమైన ర్యాలీ నెల్లిముక్కు, పెదగంట్యాడ, బీసీ రోడ్డు, కొత్త గాజువాక, పాత గాజువాక, ఆటోనగర్, బీహెచ్పీవీ మీదుగా షీలానగర్ వరకు కొనసాగింది. వేలాదిగా తరలివచ్చిన జన సైనికులతో రోడ్లన్నీ నిండిపోయాయి. ఈ కార్యక్రమంలో పార్టీ కార్పొరేటర్ దల్లి గోవింద్ రెడ్డి, నాయకులు గడసాల కరణం కనకారావు, బలిరెడ్డి నాగేశ్వరరావు, అప్పారావు, గంధం వెంకటరావు, తిప్పల రమణారెడ్డి, ముమ్మన మురళి, లంకల మురళీదేవి తదితరులు పాల్గొన్నారు.
నాయకులందరికీ, కార్పొరేటర్ గారికి, మా గడ్శాల అప్పారావు గారికి, రమణారెడ్డి గారికి, కనకారావు గారికి, జనసేన పార్టీ పైన, పవన్ కళ్యాణ్ గారి పైన అభిమానంతో తరలి వచ్చినటువంటి భారీ ర్యాలీకి మా జన సైనికులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మేము ప్రత్యేకంగా ఈ బైక్ ర్యాలీలు అనేటువంటి ఉద్దేశం ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన 4 సంవత్సరాలతో 8 నెలల్లో వారు అన్ని రంగాల్లో వైఫల్యం చెందారు. చంద్రమే కాకుండా అన్ని వర్గాలకి అన్యాయం చేసే విధంగా ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే స్టీల్ ప్లాంట్ అనేటువంటిది అతిపెద్ద కర్మాగారం, దాని మీద ఆధారపడి గాజువాక నియోజకవర్గం ఉంది. స్టీల్ ప్లాంట్ కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తూ ఉంటుంటే రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. జగన్మోహన్ రెడ్డి దగ్గర 151 మంది ఎమ్మెల్యేలు, 30 మంది ఎంపీలు బలముండి కూడా అతను కూడా కేంద్ర ప్రభుత్వానికి సహకారంగా అమ్మేయటానికి ఉత్సాహంగా ఆయన ముందుకెళ్తా ఉన్నారు. కారణం, దాంట్లో ఉన్నటువంటి వేలాది ఎకరాలు అతను అదానికి ఇచ్చి తద్వారా లబ్ధి పొందాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. దీనికి వ్యతిరేకంగా జనసేన పార్టీ పోరాడుతుంది. అదే రకంగా గంగవరం పోర్ట్, అది ప్రభుత్వ రంగంలో ఉంటే మాకు ఉపాధి వస్తుందని చెప్పి ఇక్కడ అనేక మంది మత్స్యకారులు కానీ మా నిర్వాసితులు కానీ భూములు ఇచ్చాం. భూములు ఇచ్చింది గవర్నమెంట్ పరిధిలో ఉండాలని పోర్టు, దానివల్ల ఉపాధి వస్తుందని. కానీ వాళ్ళు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి దాన్ని అసలు ఉచితంగా తనకేదో నచ్చిన విధంగా దాదాపు 1600 కోట్ల రూపాయలు విలువ చేసి ఓన్లీ భూముల్లే అదాని వారికి 500 కోట్ల రూపాయలు కట్టబెట్టారు. దాంట్లో 1200 కోట్ల రూపాయలు ముడుపులు తీసుకున్నారు. సరే, మీరు ముడుపులు ఎక్కడైనా తీసుకోండి, కానీ మా పొట్టగొట్టి పని చేయవద్దని చెప్పి ఇక్కడ అందరూ ఉన్నారు. మరో ప్రాంతం ఇది పారిశ్రామిక ప్రాంతం. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ కొండల మీద గుట్ల మీద గుడిసెలు వేసుకొని జీవిస్తున్నారు. దశాబ్దాల తరబడి జీవిస్తున్నా సరే అద్దెళ్లలో ఉండాల్సి వస్తుంది. వాళ్ళకి ఇవ్వడానికి మీకు మనిషికి 60 గజాలు స్థలం ఇవ్వడానికి వైసీపీ ప్రభుత్వానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులకు కానీ ప్రభుత్వానికి కానీ చేతులు రావట్లేదు. కానీ వైసీపీ పార్టీలో తిరుగుతున్నటువంటి పెద్దలకు కానీ వాళ్ళ అనుసరులు కానీ ఎమ్మెల్యే అనుసరులకు కానీ వాళ్ళందరూ ఆక్రమించుకోవడం మొత్తం ఎకరాల చొప్పున భూములు ఉన్నాయి. వీటన్నిటికీ వ్యతిరేకంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈవేళ మేము పెదగంట్యాడ మహాత్మా గాంధీ విగ్రహానికి దండేసి వారికి ఒక వినతిపత్రం ఇచ్చి తద్వారా బైక్ ర్యాలీ ప్రారంభించి వయా కొత్తగాజువాక, పాతగాజువాక, శీలానగర్కి వెళ్తున్నాం. ఇది కనువిప్పు కావాలి ఎవరికి, ప్రజలకి ఇవాళ అర్థమవుతుంది. ఎందుకంటే ఎన్నికలు ఎప్పుడు వచ్చినా వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపడానికి జనసేన పార్టీని, తెలుగుదేశం పార్టీని ఇద్దరిని కూడా ఆశీర్వదిద్దాం ప్రజలు చూస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ మేము అందరం కలిసి ప్రజల వద్దకు వెళ్తున్నాం. ప్రజల సమస్యలు వింటాం. ప్రజల సమస్యలు వినడమే కాకుండా పరిష్కార మార్గం చూపిస్తాం. దానికి భరోసా ఇవ్వడానికి మేము బైక్ ర్యాలీ పెట్టామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తాము.
Please subscribe our channel AP Power News.